హాయ్ అండి, ఆ బంధం కథ నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దామండి. ఇక ఈ విషయాలు ఏమీ తెలియనటువంటి లలిత తన ఊరిలో జాతర చేస్తూ ఉంటే ఆ జాతరకి తల్లిదండ్రులను పిలవాలి అని ఫోన్ చేస్తుంది. ఆ ఫోన్ని లావణ్య లిఫ్ట్ చేస్తుంది. లావణ్య లిఫ్ట్ చేసేసరికి ఇదేంటి పిన్ని కూతురు లావణ్య ఇక్కడెందుకుంది, అమ్మా నాన్నలు ఎటు వెళ్ళారు అని చెప్పి అనుకుని అడుగుతుంది. అందుకు లావణ్య ఇక్కడ జరిగిన విషయాలన్నీ లలితకు చెప్పినట్లయితే బాధపడుతుంది కాబట్టి ఇక్కడ చెప్పడం కరెక్ట్ కాదు ఇక్కడ విషయాలు అని చెప్పి అనుకుని, పెద్దమ్మ పెదనాన్న పని మీద టౌన్కు వెళ్ళారు, విషయం ఏంటో చెప్పు నేను చెప్తాను అని చెబుతుంది. అవును నువ్వెందుకు ఇక్కడున్నావు అని అంటే ఊరికినే పెద్దమ్మ పెదనాన్నని చూడాలి అని చెప్పి నేను వచ్చాను అని చెప్పి చెబుతుంది. ఇక లావణ్య అడిగేసరికి లలిత ఏం లేదు లావణ్య, మా ఊర్లో జాతర చేస్తున్నారు, ఆ జాతరకి అమ్మా నాన్నని పిలుద్దామని అనుకుంటున్నాను, అందుకే ఫోన్ చేశాను అని చెబుతుంది. ఆ జాతరకి అమ్మా నాన్నలు నువ్వు బావ అందరూ కలిసి రండి అని చెప్తుంది. అందుకు లావణ్య సరేలే నేను చెబుతానులే అని చెప్పి చెబుతుంది. ఇంతకీ నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది. లలిత నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది. నేను కూడా బాగున్నాను, అందరం కలిసి జాతరకు వచ్చి నిన్ను చూసొస్తాము అని చెప్పి చెప్తుంది. ఇక ఇద్దరు వారి వారి వ్యక్తిగత విషయాలన్నీ అడిగి ఇక ఫోన్ పెట్టేస్తారు. తరువాత పరశురాం చీకొట్టేసరికి సీతాలక్ష్మి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చినటువంటి ఏడుస్తూ ఉన్నటువంటి సీతామహాలక్ష్మిని లావణ్య ఏం జరిగింది పెద్దమ్మ అని చెప్పి అడుగుతుంది. అందుకు సీతామహాలక్ష్మి జరిగిందంతా కూడా లావణ్యకు చెబుతుంది. దానికి లావణ్య, పెద్దమ్మ నేను ముందే నీకు చెప్పాను కదా, అయినా కూడా నువ్వు వినకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు, బాధపడకండి అని చెప్పి ఓదారుస్తుంది. లావణ్య లాయర్ చదువు చదువుంది, ఇప్పుడిప్పుడే చిన్నగా ప్రాక్టీస్ పెట్టుంది. కానీ పెద్దమ్మ జీవితం ఈ విధంగా అయిందని పెద్దమ్మని పెదనాన్నని కలపాలి అని అమ్మ అనేసరికి అమ్మ మాట కాదనలేక సీతామహాలక్ష్మి దగ్గరకు వచ్చింది. సీతామహాలక్ష్మి బాధను చూసి దీనికి ఎలాగైనా సరే సరైన పరిష్కారం చెయ్యాలి అని మనసులో గట్టిగా అనుకునింది. ఇక ఈ విషయాన్ని తన భర్త అయినటువంటి వాసుకి చెప్పింది. వాసు కూడా, లావణ్య నేను నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను, అత్తమ్మగారు అంటే నాకు కూడా గౌరవమే, భర్తగా నీకు ఏ సహాయం కావాలి అంటే ఆ సహాయం చేస్తాను, మనిద్దరం కలిసి ఈ మంచి పని చేసినట్లయితే భగవంతుడు కూడా మనకి అన్ని విషయాల్లో సహాయంగా ఉంటాడు కదా అని చెప్పి అంటాడు. అందుకు లావణ్య తన భర్త పట్ల కృతజ్ఞతతో చూస్తుంది. ఇక అక్కడ లలిత తన భర్త అయినటువంటి సురేష్కి జాతరకి మా అమ్మా నాన్నలను కూడా పిలుస్తున్నానండి అని చెప్పి చెబుతుంది. అందుకు సురేషు సంతోషంగా పిలుచుకో అని చెప్పి చెబుతాడు. కానీ ఆమె అత్తగారే మీరుంటే సరిపోదా, ఇక ఊర్లో ఉండే జనాలందరినీ పిలవాలా, అందరికీ ఎవరు చేసి పెడతారు అని చెప్పి గొనుగుతూ ఉంటుంది. కానీ సురేష్, నీవు అవేమీ పట్టించుకోవద్దు, మీ అమ్మా నాన్నని సంతోషంగా జాతరకు పిలుచుకో, నేనున్నాను కదా నీకు సపోర్టు అని చెప్పి అంటాడు. భర్త అంత సపోర్టుగా ఉన్నందుకు లలిత కూడా చాలా కృతజ్ఞతతో భర్తను చూస్తూ ఉంటుంది.
ఇక తరువాత ఏం జరిగిందో రేపు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.